వారికి ప్రకటించే బాధ్యత నాకు.
పెద్దామా, ఓ నోరు తెరుచుకొని నిద్రపోతున్నావు, మెడలో ఏమన్నా లాక్కొని పోతే ఏం చేస్తావు?
అమ్మ ఏదో కావాలి, రేతి నిద్ర లేకపోయా తూకు తూకు వచ్చేసింది.
ఏం పేరు నీ పేరు?
నాగమ్మ.
నాగమ్మ. ఇగో దేవుడి మాటలు చదివించుకో. యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు ఉంటే చదివించుకో. నువ్వు రోడ్డు మీద పడుకొని నిద్రపోబాక, బంగారు గొలుసు లాక్కెళ్తారు. వ్యాపారం బాగా జరుగుతుందా?
ఆమె వ్యాపారం నుంచి ఎవరు రావటం ఎప్పుడన్నా ఎప్పుడన్నా.
ఆ పొగాకు మానేయిపోయావా? క్యాన్సర్ వస్తుంది,
అయ్యా అదే అలవాటు నాకు.
మానేయాలి. నీకు తెలుసా యేసుక్రీస్తు?
మా పాప వెళ్తాం మేము.
యేసు ప్రార్థనకి వెళ్తావా? ప్రార్థనకి వెళ్తున్నావు, మళ్ళా నువ్వు గుట్కా అది అది నవ్వులుతున్నావు.
అదే నాకు సిగ్గులేదు, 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 ఆపేయాల.
నిజంగానే ఆపాలి, తప్పది, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు.
నిజమే నిజమే.
బాప్తిసం తీసుకున్నావా?
ఆపరేషన్ చేసుకోండి.
ఇంకా ఎన్ని సంవత్సరాలు బాప్తిసం?
ఓకే మామూలుగానే ఈ మధ్య పోతున్నారు వదులుతాడు.
నువ్వు రేపో మాపో కాటి కాలు చాపున్నావు, బాప్తిసం లేకపోతే ఎట్లా?
తీసుకోలే,
తీసుకో తొందరగా.
తీసుకోండి.
ఒక్కకి మానేసి బాప్తిసం తీసుకో.
సరే సరే.
దేవుడు నిన్ను మార్చునుగాక, నిన్ను దీవించునుగాక. Amen.